నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీమద్వాల్మీకి రామాయణము యుద్ధకాండము సప్తోత్తర శతతమః సర్గః 107వ సర్గ. రామరావణులు భయంకరముగా పోరాడుట. తతః ప్రవృత్తం సుక్రూరం రామరావణయోస్తదా సుమహద్వైరథం యుద్ధం సర్వలోక భయావహం. పిమ్మట ఆ సమయమునందు రామరావణుల మధ్య సకల లోకములకు భయమును కలిగించు రెండు రథములకు సంబంధించిన అనగా ఇద్దరు రథికుల చాలా క్రూరమైన గొప్ప యుద్ధము జరిగెను. తతో రాక్షస సైన్యం చ హరీణాం చ మహద్బలం ప్రగృహీత ప్రహరణం నిశ్చేష్టం సమవర్తత. అప్పుడు రాక్షస సైన్యము వానర సైన్యము కూడా ఆయుధములు ధరించి ఆశ్చర్యముతో నిశ్చేష్టమై నిలచి ఉండెను. సంప్రయుద్ధేతు తౌ దృష్ట్వా బలవన్నర రాక్షసౌ వ్యాక్షిప్త హృదయాః సర్వే పరం విస్మయమాగతాః. బలశాలులైన ఆ నర రాక్షసులిద్దరూ యుద్ధమునకు దిగుట చూచి అక్కడనున్న రాక్షస వానరులందరూ ఆ యుద్ధము చూచుటకు ఆకర్షింపబడిన హృదయము కలవారై మిక్కిలి ఆశ్చర్యము చెందిరి. నానా ప్రహరణైర్వ్యగ్రైర్భుజైర్విస్మిత బుద్ధయః తస్థుః ప్రేక్ష్య చ సర్వే తే నాభిజగ్ముః పరస్పరం. ఆ సైనికులందరూ హస్తములలో అనేక విధములైన ఆయుధములు ధరించి చూచుచు నిలబడిపోయిరి. ఒకరి మీదకు ఒకరు యుద్ధానికి వెళ్లలేదు. రక్షసాం రావణం చాపి వానరాణాం చ రాఘవం పశ్యతాం విస్మితాక్షాణాం సైన్యం చిత్రమివాబభౌ. రావణుణ్ణి చూచుచున్న రాక్షస సైన్యము, రాముణ్ణి చూచుచున్న వానర సైన్యము ఆశ్చర్యము చెందిన కళ్లతో చిత్తరువులో ఉన్నట్లు ఉండిపోయెను. తేతు తత్ర నిమిత్తాని దృష్ట్వా రాఘవ రావణౌ కృత బుద్ధీ స్థిరామర్షౌ యుయుధాతే హ్యభీతవత్. ఆ రామ రావణులు అక్కడ కనబడిన శకునములను చూచి మనస్సులలో స్థిరమైన కోపముతో భయపడకుండా యుద్ధము చేసిరి. జేతవ్యమితి కాకుత్స్థో మర్తవ్యమితి రావణః ధృతౌ స్వవీర్య సర్వస్వం యుద్ధే దర్శయతాం తదా. ఆ సమయమున నాకు జయము లభించి తీరునని రాముడు, నేనెట్లయిన మరణించవలసినదే అని రావణుడు నిశ్చయించుకొని యుద్ధములో తమ బలమునంతా చూపిరి. తతః క్రోధాద్దశగ్రీవః శరాన్ సంధాయ వీర్యవాన్ ముమోచధ్వజముద్దిశ్య రాఘవస్య రథే స్థితం. పిమ్మట పరాక్రమవంతుడైన రావణుడు కోపముతో బాణములు సంధించి రాముని రథము మీదనున్న ధ్వజము మీద ప్రయోగించెను. తేషరాస్తమనాసాద్య పురందర రథధ్వజం రథశక్తిం పరామృశ్య నిపేతుర్ధరణీతలే. ఆ బాణములు దేవేంద్రుని ధ్వజమును చేరకుండగానే రథశక్తిని స్పృశించి నేలమీద పడిపోయినవి. వివరణ: శక్తి అనగా బహుశా ధ్వజము కట్టిన దృఢమైన రథశిఖరమై ఉండును. రథము యొక్క ప్రభావము చేత క్రింద పడిపోయినవి అని వ్యాఖ్యాతలు వ్రాసిరి. ఒక వ్యాఖ్యాత మాత్రము రథావయవ విశేషము అని అర్థము కూడా కావచ్చును అని వ్రాసినారు. తతో రామోపి సంక్రుద్ధశ్చాపమాకృష్య వీర్యవాన్ కృత ప్రతికృతం కర్తుం మనసా సంప్రచక్రమే. పిమ్మట పరాక్రమవంతుడైన రాముడు కూడా కోపించి ధనస్సులాగి ఆతడు చేసిన దానికి ప్రతిక్రియ చేయవలనని మనసా సంకల్పించెను. రావణధ్వజముద్దిశ్య ముమోచ నిశితం శరం మహాసర్పమివాసహ్యం జ్వలంతం స్వేన తేజసా. రాముడు మహాసర్పము వలె సహింపశక్యము కాని తన తేజస్సుతో ప్రజ్వలించుచున్నదా అన్నట్లున్న వాడి అయిన బాణమును రావణుని ధ్వజముపై విడచెను. రామశ్చిక్షేప తేజస్వీ కేతుముద్దిశ్య సాయకం జగామ సమహీం ఛిత్వా దశగ్రీవధ్వజం శరః. రాముడు ఆ ధ్వజమును గురిచూచి బాణము విడువగా ఆ బాణము రావణుని ధ్వజమును ఛేదించి నేలమీద పడెను. సనికృత్తోపతద్భూమౌ రావణస్యందనధ్వజః ధ్వజస్యోన్మథనం దృష్ట్వా రావణః స మహాబలః సంప్రదీప్తో భవత్ క్రోధాదమర్షాత్ ప్రహసన్నివ సరోషవశమాపన్నః శరవర్షం వవర్షః.
రావణుని రథముపైనున్న ఆ ధ్వజము ఛేదింపబడి క్రిందపడెను. మహాబలశాలి అయిన ఆ రావణుడు ధ్వజము ఛేదింపబడుట చూచి అమర్షముతో నవ్వుచున్నాడా అన్నట్లు కనబడెను. కోపముతో మండిపడుచు ఆ రోషావేశముతో బాణవర్షమును కురిపించెను. అమర్షణము అనగా అసూయ. రామస్యతురగాన్ దీప్తైః శరైర్వివ్యాధ రావణః తే దివ్యాహరయస్తత్ర నాస్ఖలన్నాపి బభ్రముః బభూవుః స్వస్థహృదయాః పద్మనాలైరివాహతాః. రావణుడు ప్రజ్వలించుచున్న బాణాలతో రాముని గుర్రములను కొట్టెను. దేవలోకమునకు సంబంధించిన ఆ గుర్రములు అక్కడ తొట్రుపాటు పడలేదు, భయము కూడా చెందలేదు. తామర తూడులతో కొట్టినట్లు నిర్భయములై ఉండెను. తేషామసంభ్రమం దృష్ట్వా వాజినాం రావణస్తదా భూయ ఏవ సుసంక్రుద్ధ శరవర్షం ముమోచః. ఆ గుర్రములు ఏమాత్రము బెదరకపోవుట చూచిన రావణునకు కోపము అధికమయ్యను. అతడు మరల బాణవర్షము కురిపించెను. గదాశ్చ పరిఘాంశ్చైవ చక్రాణి ముసలాని చ గిరిశృంగాణి వృక్షాంశ్చ తథా శూల పరశ్వధాన్. గదలను, పరిఘలను, చక్రములను, ముసలములను, పర్వత శిఖరములను, వృక్షములను, శూలములను, గండ్రగొడ్డళ్లను వర్షించెను. మాయా విహితమే తత్తు శస్త్రవర్షమపాతయత్ సహస్రశస్తదా బాణానశ్రాంత హృదయోద్యమః. హృదయమునందు కాని ఉద్యమమునందు కాని అలసట చెందక మాయాకల్పితమైన ఈ ఆయుధ వర్షమును వేల కొలది బాణములను ప్రయోగించెను. తుములం త్రాసజననం భీమం భీమ ప్రతిస్వనం తద్వర్షమభవద్యుద్ధే నైకశస్త్రమయం మహత్. ఆ యుద్ధమునందు వ్యాకులము భయమును పుట్టించునది, భయంకరము భయంకరమైన ప్రతిధ్వని కలది అయిన శస్త్రముల గొప్ప వర్షము కురిసెను. విముచ్య రాఘవరథం సమంతాద్వానరే బలే సాయకైరంతరిక్షం చ చకార సునిరంతరం. ఆతడు రాముని రథమును విడిచిపెట్టి చుట్టూ ఉన్న వానర సైన్యము మీద బాణములు ప్రయోగించుచు ఆకాశము అవకాశము లేకుండా చేసెను. ముమోచ చ దశగ్రీవో నిస్సంగేనాంతరాత్మనా వ్యాయచ్ఛమానం తం దృష్ట్వా తత్పరం రావణం రణే ప్రహసన్నివ కాకుత్స్థ సందధే నిశితాన్ శరాన్ సముమోచ తతో బాణాన్ శతశోథ సహస్రశః.
రావణుడు ప్రాణముల మీద ఆశ వదిలి ఆయుధములను ప్రయోగించెను. రాముడు ఆ విధముగా యుద్ధములో విజృంభించి యుద్ధమునందు అత్యాసక్తితో ఉన్న రావణుణ్ణి చూచి నవ్వుచున్నవాడు వలె అనాయాసముగా వాడి అయిన బాణాలు సంధించి వందల కొలది వేల కొలది బాణాలను ప్రయోగించెను. తాన్ దృష్ట్వా రావణశ్చక్రే స్వశరైః నిరంతరం తాభ్యాం నియుక్తేవ తదా శరవర్షేణ భాస్వతా శరబద్ధమివాభాతి ద్వితీయం భాస్వదంబరం. రావణుడు ఆ బాణములు చూచి తన బాణముల చేత ఆకాశమును అవకాశము లేని దానినిగా చేసెను. అప్పుడు వారిద్దరూ ప్రయోగించిన ప్రకాశించుచున్న బాణవర్షము చేత ఆకాశము బాణాల చేత కట్టబడిన కాంతిగల రెండవ ఆకాశము వలె ప్రకాశించుచుండెను. నా నిమిత్తో భవద్బాణో నా నిర్భేత్తాన నిష్ఫలః అన్యోన్యమభిసంహత్య నిపేతుర్ధరణీతలే తథా విసృజతోర్బాణాన్ రామ రావణయోర్మృధే. ఆ రామ రావణులు యుద్ధములో ఆ విధముగా బాణాలను ప్రయోగించుచుండగా లక్ష్యము లేనిది కాని, లక్ష్యమును భేదించనిది కాని, వ్యర్థమైనది కాని ఒక్క బాణము కూడా లేకుండెను. అవి పరస్పరము కొట్టుకొని క్రింద పడిపోయినవి. ప్రాయుధ్యతామవిచ్ఛిన్నమస్యంతౌ సవ్యదక్షిణం చక్రతుశ్చ శరైర్ఘోరైర్నిరుచ్ఛ్వాసమివాంబరం. వారిద్దరూ ఎడమ చేతితోనూ కుడి చేతితోనూ అవిచ్ఛిన్నముగా బాణములు వదలుచు యుద్ధము చేసిరి. భయంకరములైన బాణముల చేత ఆకాశమును ఊపిరి సలపకుండా చేసిరి. రావణస్య హయాన్ రామో హయాన్ రామస్య రావణః జఘ్నతుస్తౌ తదాన్యోన్యం కృతానుకృతకారిణౌ. రావణుని గుర్రములను రాముడు కొట్టెను, రాముని గుర్రములను రావణుడు కొట్టెను. ఈ విధముగా వారిద్దరూ ఒకరు చేసిన దానిని మరొకరు అనుకరించి చేయుచు యుద్ధము చేసిరి. ఏవం తుతౌ సుసంక్రుద్ధౌ చక్రతుర్యుద్ధముత్తమం ముహూర్తమభవద్యుద్ధం తుములం రోమహర్షణం. వారిద్దరూ చాలా కోపముతో ఈ విధముగా గొప్ప యుద్ధము చేసిరి. ముహూర్త కాలము వ్యాకులము రోమాంచకరము అయిన యుద్ధము జరిగెను. ప్రయుధ్యమానౌ సమరే మహాబలౌ శితైః శరే రావణ లక్ష్మణాగ్రజౌ ధ్వజావపాతేన సరాక్షసాధిపో భృశం ప్రచుక్రోధ తదా రఘూత్తమే. మహాబలవంతులైన ఆ రామరావణులు యుద్ధరంగమునందు వాడి అయిన బాణాలతో బాగుగా యుద్ధము చేయుచుండిరి. ధ్వజము పడిపోవుట చేత రావణునకు అప్పుడు రామునిపై చాలా కోపము కలిగెను. తౌ తథా యుధ్యమానౌ తు సమరే రామ రావణౌ దదృశుః సర్వభూతాని విస్మితేనాంతరాత్మనా. యుద్ధరంగములో ఆ విధముగా యుద్ధము చేయుచున్న ఆ రామ రావణులను సకల భూతములు ఆశ్చర్యము చెందిన మనస్సుతో చూచిరి. అర్దయంతౌ తు సమరే తయోస్తౌ స్యందనోత్తమౌ పరస్పరమభిక్రుద్ధౌ పరస్పరమభిద్రుతౌ. వారి శ్రేష్టములైన రథములు పరస్పరము పీడించుకొనుచు మహాకోపముతో ఒకదానికి ఎదురుగా ఒకటి వెళ్ళినవి. పరస్పరవధే యుక్తౌ ఘోరరూపౌ బభూవతుః మండలాని చ వీథీశ్చ గత ప్రత్యాగతాని చ దర్శయంతౌ బహువిధాం సూత సామర్థ్యజాం గతిం. ఆ రథములు ఒకదానినొకటి నశింపచేయుటకై ప్రయత్నించుచు సారథుల సామర్థ్యము చేత ఏర్పడిన మండలగతులను రుజుగతులను దూరముగా వెళ్లి వచ్చుచుండుటను బహువిధములైన ఇతర గతులను చూపుచు భయంకరములుగా ఉండెను. అర్దయన్ రావణం రామో రాఘవం చాపి రావణః గతివేగం సమాపన్నౌ ప్రతివేగ ప్రవర్తనే. రాముడు రావణుణ్ణి, రావణుడు రాముణ్ణి పీడించుచు ఒకరి గతిని మరొకరు అడ్డుకొనుటకై గతివేగమును చూపుచుండిరి. క్షిపతో శరజాలాని తయోస్తౌ స్యందనోత్తమౌ చేరతు సంయుగమహీం సాసారౌ జలదావివా. బాణ సముదాయములు చిమ్ముచున్న వారి రథశ్రేష్ఠములు జలధారలు వర్షించుచున్న మేఘములు వలె యుద్ధభూమిలో సంచరించినవి. దర్శయిత్వా తదా తౌ తు గతిం బహువిధాం రణే పరస్పరస్యాభిముఖౌ పునరేవ చ తస్థతుః. ఆ రథములు యుద్ధములో అనేక విధములైన గతులు చూపి మరల ఒకదానికొకటి ఎదురుగా నిలచినవి. ధురం ధురేణ రథయోర్వక్త్రం వక్త్రేణ వాజినాం పతాకాశ్చ పతాకాభిః సమీయుః స్థితయోస్తదా. అప్పుడు రథములు నిలచినప్పుడు వాటి కాడి కాడితోనూ, గుర్రాల ముఖాలు గుర్రాల ముఖాలతోనూ, పతాకములు పతాకములతోనూ కలసినవి. రావణస్య తతో రామో ధనుర్ముక్తైః శితైః శరైః చతుర్భిశ్చతురో దీప్తాన్ హయాన్ ప్రత్యపసర్పయత్. అప్పుడు రాముడు ధనస్సు నుండి నాలుగు వాడి అయిన బాణాలు ప్రయోగించి రావణుని ప్రకాశించుచున్న నాలుగు గుర్రములు వెనుకకు మరలునట్లు చేసెను. సక్రోధవశమాపన్నో హయానామపసర్పణే ముమోచ నిశితాన్ బాణాన్ రాఘవాయ దశాననః. గుర్రములు వెనుకకు పోవునట్లు చేయుట చేత కోపించిన ఆ రావణుడు రామునిపై వాడి అయిన బాణాలు ప్రయోగించెను. సోతి విద్ధో బలవతా దశగ్రీవేణ రాఘవః జగామన వికారం చ నచాపి వ్యథితోభవత్. బలవంతుడైన రావణుడు అంతగా బాణాలతో కొట్టినా కూడా రాముడు ఏమాత్రము వికారము చెందలేదు, వ్యథ చెందలేదు. చిక్షేప చ పునర్బాణాన్ వజ్రపాత సమస్వనాన్ సారథిం వజ్రహస్తస్య సముద్దిశ్య దశాననః. రావణుడు మరల మాతలిపై పిడుగుపాటు వంటి ధ్వనికల బాణములను ప్రయోగించెను. మాతలేస్తు మహావేగాః శరీరే పతితాః శరాః న సూక్ష్మమపి సమ్మోహం వ్యథాం వా ప్రదదుర్యుధి. మాతలి శరీరము మీద పడిన మహావేగము కల బాణములు కొంచెమైనను సమ్మోహమును కాని వ్యథను కాని కలిగించలేదు. తయా ధర్షణయా క్రుద్ధో మాతలేర్న తథాత్మనః చకార శరజాలేన రాఘవో విముఖం రిపుం. రావణుడు మాతలిని పీడించుటచే కలిగినంతగా రామునకు తనను పీడించుట చేత కూడా కోపము కలుగలేదు. ఆతడు బాణ సముదాయమును ప్రయోగించి శత్రువును విముఖుణ్ణిగా చేసెను. వింశతిం త్రింశతిం షష్టిం శతశోథ సహస్రశః ముమోచ రాఘవో వీరః సాయకాన్ స్యందనే రిపోః. వీరుడైన రాముడు శత్రువు రథముపై 20, 30, 60, 100 ఈ విధముగా బాణములను విడచెను. రావణోపి తతః క్రుద్ధో రథస్థో రాక్షసేశ్వరః గదా ముసల వర్షేణ రామం ప్రత్యర్దయద్రణే. అప్పుడు రాక్షసరాజైన రావణుడు కూడా కోపించి రామునిపై గదలను ముసలములను వర్షించి పీడించెను. తత్ప్రయుక్తం పునర్యుద్ధం తుములం రోమహర్షణం గదానాం ముసలానాం చ పరిఘాణాం చ నిస్వనైః శరాణాం పుంఖవాతైశ్చ క్షుభితాః సప్త సాగరాః. మరల వారిద్దరూ ప్రారంభించిన యుద్ధము వ్యాకులముగాను రోమాంచజనకముగాను ఉండెను. గదల ముసల పరిఘల ధ్వనుల చేతను బాణముల పొన్నుల గాలుల చేతను 7 సముద్రములు క్షోభించెను. క్షుబ్ధానాం సాగరాణాం చ పాతాళతలవాసినః వ్యథితా దానవాః సర్వే పన్నగాశ్చ సహస్రశః.
సాగరములు క్షోభ చెందగా వాటి క్రిందనున్న పాతాళములో నివసించు దానవులందరూ వేల కొలది పన్నగులు వ్యథ చెందిరి. చకంపే మేదినీ కృత్స్నా సశైలవన కాననా భాస్కరో నిష్ప్రభశ్చాసీన్నవవౌ చాపి మారుతః. పర్వతములతో వనములతో అరణ్యములతో సహా సమస్త భూమి కంపించెను. సూర్యుని కాంతి తగ్గెను. గాలి వీచుట మానివేసెను. తతో దేవాః సగంధర్వాః సిద్ధాశ్చ పరమర్షయః చింతామాపేదిరే సర్వే సకిన్నర మహోరగాః. అప్పుడు దేవతలు, గంధర్వులు, సిద్ధులు, మహర్షులు, కిన్నరులు, మహోదరులు వీరందరూ చింతాక్రాంతులైరి. స్వస్తి గోబ్రాహ్మణేభ్యోస్తు లోకాస్తిష్ఠంతు శాశ్వతాః. జయతాం రాఘవః సంఖ్యే రావణం రాక్షసేశ్వరం. ఏవం జపంతో పశ్యంస్తే దేవాః సర్షిగణాస్తదా. రామ రావణయోర్యుద్ధం సుఘోరం రోమహర్షణం.
అప్పుడు దేవతలు ఋషిగణములు గోవులకు బ్రాహ్మణులకు స్వస్తి అగుగాక, లోకములు నశించకుండా స్థిరముగా ఉండుగాక, రాముడు యుద్ధములో రాక్షసరాజైన రావణుణ్ణి జయించుగాక అని మెల్లగా చెప్పుకొనుచు చాలా ఘోరము రోమాంచజనకము అయిన ఆ రామరావణుల యుద్ధమును చూచిరి.
గంధర్వాప్సరసాం సంఘా దృష్ట్వా యుద్ధమనూపమం గగనం గగనాకారం సాగరః సాగరోపమః. రామ రావణయోర్యుద్ధం రామ రావణయోరివ ఏవం బ్రువంతో దదృశుస్తద్యుద్ధం రామ రావణం.
గంధర్వుల సంఘములు అప్సరసల సంఘములు సాటిలేని ఆ యుద్ధమును చూచి ఆకాశము ఆకాశము వంటిది, సముద్రము సముద్రము వంటిది, రామరావణుల యుద్ధము రామరావణుల యుద్ధము వంటిది అని ఒకరితో ఒకరు అనుకొనుచు ఆ రామరావణ యుద్ధమును చూచిరి. తతః క్రోధాన్ మహాబాహూ రఘూణాం కీర్తివర్ధనః సంధాయ ధనుషా రామః శరమాశీవిషోపమం రావణస్య శిరోచ్ఛింద శ్రీమజ్వలిత కుండలం తచ్చిరః పతితం భూమౌ దృష్టం లోకైస్త్రిభిస్తదా. పిమ్మట గొప్ప బాహువులు కలవాడు, రఘువంశరాజుల కీర్తిని వృద్ధి పొందించువాడు అయిన రాముడు కోపించి సర్పము వంటి బాణమును ధనస్సు మీద సంధించి శోభాయుక్తము ప్రకాశించుచున్న కుండలములు కలది అయిన రావణుని శిరస్సును ఛేదించెను. అప్పుడు నేలమీద పడిన ఆ శిరస్సును మూడు లోకములు చూచెను. తస్యైవ సదృశం చాన్యద్రావణస్యోత్థితం శిరః తత్క్షిప్తం క్షిప్రహస్తేన రామేణ క్షిప్రకారిణా. ఆ శిరస్సు వంటిదే మరి ఒక శిరస్సు రావణునికి మొలచెను. హస్తలాఘవముతో శీఘ్రముగా పనులు చేయు రాముడు దానిని కూడా ఛేదించెను. ద్వితీయం రావణ శిరశ్ఛిన్నం సంయతి సాయకైః ఛిన్నమాత్రం చ తచ్చీర్షం పునరేవ ప్రదృశ్యతే. యుద్ధమునందు రావణుని ఆ రెండవ శిరస్సు కూడా బాణము చేత ఛేదింపబడెను. ఛేదించిన వెంటనే అది మరల కనబడెను. తదప్యశని సంకాశైశ్ఛిన్నం రామస్య సాయకైః ఏవమేవ శతం ఛిన్నం శిరసాం తుల్యవర్చసాం. రాముడు వజ్రాయుధము వంటి బాణాల చేత దానిని కూడా ఛేదించెను. ఈ విధముగా సమానమైన కాంతిగల 100 శిరస్సులను ఖండించెను. నచైవ రావణస్యాంతో దృశ్యతే జీవితక్షయే తతః సర్వాస్త్రవిద్వీర్యః కౌసల్యానందవర్ధనః మార్గణైర్బహుభిర్యుక్తశ్చింతయామాస రాఘవః. ఇన్ని మార్లు ఛేదించినను రావణుడు ప్రాణములు విడచి అంతమొందుట కనబడలేదు. అప్పుడు సకలాస్త్రములు ఎరిగినవాడు, వీరుడు, కౌసల్యానందవర్ధనుడు, అనేక బాణములు కలవాడు అయిన రాముడు ఇట్లు చింతించెను. మారీచో నిహతో యైస్తు ఖరో యైస్తు సదూషణః క్రౌంచాననే విరాధస్తు కబంధో దండకేవనే యైః సాలాగిరయో భగ్నా వాలీ చ క్షుభితోంబుధిః త ఇమే సాయకాః సర్వే యుద్ధే ప్రాత్యయికా మమ కిం ను తత్కారణంయేన రావణే మంద తేజసః. ఏ బాణముల చేత మారీచుడు చంపబడినాడో, వేటి చేత ఖరదూషణులు క్రౌంచవనములో కబంధుడు, దండకావనములో విరాధుడు చంపబడినారో, ఏ బాణముల చేత సాలవృక్షములు పర్వతము భేదింపబడినవో, వేటిచే వాలి చంపబడెనో, సముద్రము క్షోభింపచేయబడెనో, యుద్ధములో నాకు విశ్వాసస్థానములైన అట్టి ఈ బాణములు రావణుని విషయమున అల్పవీర్యములగుటకు కారణము ఏమై ఉండును? ఇతి చింతాపరశ్చాసీదప్రమత్తశ్చ సంయుగే వవర్ష శరవర్షాణి రాఘవో రావణోరసి. రాముడు యుద్ధరంగములో ఈ విధముగా ఆలోచించుచు ఏమరిపాటు లేనివాడై రావణుని వక్షస్థలము మీద బాణవర్షములు కురిపించెను. రావణోపి తతః క్రుద్ధో రథస్థో రాక్షసేశ్వరః గదా ముసల వర్షేణ రామం ప్రత్యర్దయద్రణే.
అప్పుడు రాక్షసరాజైన రావణుడు కూడా కోపించి రామునిపై గదలను ముసలములను వర్షించి పీడించెను. తత్ప్రవృత్తం మహద్యుద్ధం తుములం రోమహర్షణం అంతరిక్షే చ భూమౌ చ పునశ్చ గిరిమూర్ధని. వ్యాకులము రోమాంచకరము అయిన ఆ మహాయుద్ధము ఆకాశమునందు నేలమీద పర్వతము మీద జరిగెను. దేవదానవ యక్షాణాం పిశాచోరగ రక్షసాం పశ్యతాం తన్మహాయుద్ధం సప్తరాత్రమవర్తత. దేవదానవ యక్ష పిశాచ ఉరగ రాక్షసులు చూచుచుండగా ఆ మహాయుద్ధము 7 రోజులు జరిగెను. నైవ రాత్రం న దివసం న ముహూర్తం న చ క్షణం రామ రావణయోర్యుద్ధం విరామముపగచ్చతి. ఆ రామ రావణ యుద్ధమునకు రాత్రిగాని పగలుగాని ఒక ముహూర్తముగాని ఒక క్షణముగాని విరామము లేకుండెను. దశరథ సుత రాక్షసేంద్రయోః జయమనవేక్ష్య రణే స రాఘవస్య సురవరరథ సారథిర్మహాత్మా రణరత రామమువాచ వాక్యమాశు. రామ రావణుల మధ్య జరుగుచున్న ఆ యుద్ధములో రాముడు ఇంకా జయించకుండుట చూచి మహాత్ముడైన మాతలి యుద్ధాసక్తుడైన రామునితో శీఘ్రముగా ఇట్లు పలికెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే సప్తోత్తరశతతమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.